N9TV Telugu news కి స్వాగతం. ఖమ్మం జిల్లా నేలకొండపల్లె మండల కేంద్రంలో భక్త రామదాసు ధ్యాన మందిర ఆడిటోరియాన్ని ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. భక్త రామదాసు ఇక్కడే జన్మించారు. మన జన్మస్థలాన్ని యావత్ ప్రపంచానికి తెలియచేయాలి. నా చేతుల మీదుగా ఆడిటోరియం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. 3 కోట్ల రూపాయలతో నిర్మాణం. ఇందులో ఉంటే ప్రశాంతత కనిపిస్తుంది. బౌద్ధ స్తూపాన్ని పరిశీలించాం. అలాగే ప్రపంచంలో మూడో అత్యంత పెద్దది మన బౌద్ధ స్తూపం అన్నారు. నేలకొండపల్లిని టూరిజం ప్లేస్ గా అభివృద్ధి చేయాలన్నదే మా లక్ష్యమన్నారు. ప్రజలకు భక్త రామదాసు గురించి తెలియజేయాలన్నదే ఇక్కడి వారి లక్ష్యం. ధ్యాన మందిరం ఎలా అభివృద్ధి చేయాలో నిపుణులతో చర్చిస్తాం. భక్త రామదాసు ప్రజల శ్రేయస్సు కోసం పనిచేశారు. మార్పు రావాలని తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చామన్నారు. రాముల వారి కోసం భక్త రామదాసు ఎన్ని ఇబ్బందులు పడ్డారో తెలుసు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఇందిరమ్మ రాజ్యం పేదోళ్ల రాజ్యం. భక్త రామదాసు ఈ ప్రభుత్వానికి ఆదర్శం. చెప్పిన ప్రతి మాటను నెరవేరుస్తాం. అభివృద్ధి సంక్షేమం రెండూ చేస్తామని తెలియజేశారు.
పేదోళ్ల రాజ్యం. భక్త రామదాస్ గారే ఈనాటి ఈ ప్రభుత్వానికి ఆదర్శం. అదే ఆదర్శంతో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల బాగోగుల కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో చెప్పిన ప్రతి మాటని, కష్టంలో ఉన్న ప్రతి ఒక్క పేదోడిని ఈ ప్రభుత్వం ఆదుకుంటది. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని రెండు కళ్ళలా ఈ ప్రభుత్వం తీర్చిదిద్దుతుంది. దాంట్లో భాగంగానే ఈ టూరిజం సెక్టార్ నుంచి ఈ భక్త రామదాసు పుట్టిన స్థలంని తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా తుది మెరుగులు దిద్దుద్దని కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇంత అద్భుతమైన కార్యక్రమాలని, ఆర్థిక అంశాలు కూడుకొని ఉన్న ఇంత పెద్ద కార్యక్రమాన్ని వయసు పైబడ్డా ఎక్కడా తగ్గకుండా దీని అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్న కమిటీ సభ్యులందరికీ మరొక్కసారి పేరు పేరున శిరస వంచి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ జై శ్రీరామ్. Thank you.